నిన్న శ్రీ సిటీలో చంద్రబాబు నాయుడు గారు కొన్ని కంపెనీలను స్టార్ట్ చేశారు. అయితే పదిహేను కంపెనీలు కార్యకలాపాలు ప్రారంభించగా ఏడు కంపెనీలకు శంకుస్థాపన జరిగింది, ఐదు కంపెనీలు పెట్టుబడుల ఒప్పందాలు జరిగాయి. అయితే ఓవరాల్గా ఒక పదిహేను వేల మందికి ఉద్యోగాలు కల్పిస్తున్నట్టుగా నిన్న చంద్రబాబు నాయుడు గారి టీం నుండి వచ్చిన సంకేతం, అంటే సుస్పష్టమైన సమాచారం. ఏదేమైనప్పటికీ ఇది ఒక మంచి చర్య. కానీ ఇక్కడ వైసీపీ వారు చెప్తున్న పాయింట్ ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి కంపెనీలను మీరు దొంగలించారు ఆ క్రెడిట్ని అని ఇప్పుడు వాళ్ళు చెప్తున్నారు. వాళ్ళు తీసుకొచ్చిన కంపెనీలని ఈరోజు చంద్రబాబు నాయుడు తీసుకొచ్చినట్టుగా చెప్తున్నారని చెప్పి గుడివాడ అమర్నాథ్ గారు, భర్త గారు వీళ్ళందరూ బయటకు వచ్చి సుస్పష్టంగా చెప్తున్నారు. ఇదిగో జగన్మోహన్ రెడ్డి గారు ఇదిగో ఆ రోజు కృషి చేశారు, ఈరోజు వచ్చేసింది అని చెప్తున్నారు. మరి దీని మీద మీ స్పందన ఏంటి అసలు? మరి
ఇప్పుడు వాళ్ళని ఒకటే ప్రశ్న అడగాలి మనం, మీ హయాంలో ఎన్ని కంపెనీలు వచ్చాయి, ఎంత ఇన్వెస్ట్మెంట్ వచ్చింది, ఎంత ఇన్వెస్ట్మెంట్ గ్రౌండ్ అయింది, ఎంత ఇన్వెస్ట్మెంట్కి సంబంధించినటువంటి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ అయింది, ఎన్ని వేల ఉద్యోగాల కల్పన జరిగింది. నేను ఇందాక అడిగినట్టుగా నాకు తెలిసి వీళ్ళు ఎంటైర్ టర్మ్లో రెండు వేల ఇరవై మూడు మార్చిలో అనుకుంటా గ్లోబల్ ఇన్వెస్టర్ సమ్మిట్ అనేది ఒకటి వైజాగ్లో పెట్టారు, రెండు రోజులు పెట్టారు, మార్చ్ థర్డ్ ఫోర్త్ ఏమో పెట్టారు. పెట్టినప్పుడు వీళ్ళు చెప్పింది ఏంటంటే మూడు వందల ఎనభై ఆరు ఎంఓయూలు చేసుకున్నాం మేమన్నారు. మూడు వందల ఎనభై ఆరు ఎంఓయూలు చేసుకున్నామని చెప్పారు వాళ్ళు. ఆ ఎంఓయూల్లో ఎన్ని గ్రౌండ్ అయినాయి, ఎన్ని గ్రౌండ్ అయినాయి, ఆ ఎంఓయూల్లో ఎన్నిటికి ల్యాండ్ అలాట్మెంట్స్ అయినాయి, ఆ ఎంఓయూల్లో ఎన్నిటికి సంబంధించినటువంటి ఇన్వెస్ట్మెంట్ మీ మీ దీంట్లో మీరు చూపించగలిగారు. గుడివాడ అమర్నాథ్కి స్ట్రైట్ క్వశ్చన్, ఒకటే క్వశ్చన్ ఏంటి అని అంటే, ఎందుకంటే పాపం నేను చాలా కష్టపడి మాట్లాడాడు గుడివాడ అమర్నాథ్, ఒకటే ప్రశ్న, కియా యాన్సిలరీ యూనిట్ ఎందుకు వెళ్ళిపోయింది andhra pradesh నుంచి, అమర్ రాజా ఎందుకు వెళ్ళిపోయింది, జాకీ ఎందుకు వెళ్ళిపోయింది, ఇలా నేను అడిగితే మొహం ఎక్కడ పెట్టుకుంటాడు? లిస్ట్ ఎంత పెద్దగా ఉందో తెలుసా? andhra pradesh నుంచి వెళ్ళిపోయినటువంటి కంపెనీల గురించి మాట్లాడుతున్నా. సరే పోనీ నెగిటివ్ వద్దు, పాజిటివ్ మాట్లాడదాం.
జల్ తెచ్చింది
గుడివాడ అమర్నాథ్ పాజిటివ్ మాట్లాడదాం. ఎన్ని కంపెనీలు తెచ్చావు నువ్వు? ఎన్ని కంపెనీలు తెచ్చావు? అసలు మీ ఇండస్ట్రియల్ పాలసీ ఏంటి? మీ ప్రభుత్వ హయాంలో మీ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఇండస్ట్రియల్ పాలసీ ఏంటి? ఏ విధమైనటువంటి సబ్సిడీస్ ఇచ్చారు, ఏ విధమైనటువంటి బెనిఫిట్స్ ఇచ్చారు ఇండస్ట్రీస్కి, అసలు ఏంటి ఏంటి అని అడుగుతున్నా.
పాలసీయే బయటికి లేదు కదా.
ఎందుకంటే ఇది నేను అడగడం కాదండి. నిన్న మొన్న నిన్న శ్రీ సిటీకి సంబంధించినటువంటి ఆ కార్యక్రమంలో కొంతమంది పాపం ఇండస్ట్రియలిస్టే, సార్ రాయితీలు అనేటువంటివి మాకు అసలు గత ప్రభుత్వంలో అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో రాయితీలే లేవు, అవి లేకపోగా బకాయిలు పడ్డారు మాకు అని చెప్పాడు. ఏవైతే రాయితీలు లాస్ట్ వాళ్ళకి ఇవ్వాల్సిన ఉన్నాయో వాటి అన్నింటినీ కూడా బకాయిలు పడ్డారు. ఇంకో విషయం ఏంటంటే రాయితీలు ఇవ్వకపోగా పన్నులు విపరీతంగా పెంచేశారు.
నా డౌట్ ఏంటో తెలుసా? నేను మీకు ఇప్పుడు ఒక లిస్ట్ చదివి వినిపిస్తాను. మా ప్రభుత్వ హయాంలో అంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ హయాంలో నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆ రోజున వచ్చినటువంటి కంపెనీలు కొన్ని ఒక పది కంపెనీల వరకు నేను మీకు చెప్తాను. వాటికి సంబంధించి లిటరల్గా కూడా గత ఐదు సంవత్సరాల్లో ఏ విధమైనటువంటి ప్రోగ్రెస్ మనం చూడలేదు. ఎందుకు చూడలేదు? ఎందుకు అని అంటే దానికి రీజనింగ్ కూడా చెప్తాను నేను. ఆ కంపెనీల నుంచి కమిషన్స్ అడిగారు వీళ్ళు. ఆ కంపెనీల ప్రతినిధుల నుంచి ఆ కంపెనీల నుంచి కమిషన్స్ అడిగారు వీళ్ళు. ఎందుకంటే ఇది నేనేదో చెప్తున్నటువంటి మాట కాదు, ఆ కంపెనీలు కంపెనీల ప్రతినిధులే చాలా సందర్భాల్లో చెప్పినటువంటి మాట. ఇంకో విషయం ఏంటంటే కియా యాన్సిలరీ యూనిట్కి సంబంధించినటువంటి కియా ప్రతినిధులే ఆ రోజు ఇదే మాట చెప్పారు. We cannot get along with the government here because they are they are asking undue favours from us అన్నారు. Undue favours from us. Gudivada Amarnath గారు అర్థమవుతుందా? అన్డ్యూ ఫేవర్స్ ఫ్రమ్ అస్ మీరు అడిగారు కాబట్టే మేము ఈ రాష్ట్రం వదిలి వెళ్ళిపోతున్నాం అనేటువంటి మాట ఆ రోజున కంపెనీలు చెప్పాయి. ఇప్పుడు ఇంకో విషయం, ఆ లిస్ట్ ఏంటో నేను చెప్పే ముందర నిన్న గుడివాడ అమర్నాథ్ రెండు కంపెనీల గురించి మాట్లాడాడు. ఏంటి, మేం తెచ్చాం మేం తెచ్చాం మేం తెచ్చామని గుండెలు బాదుకున్నాడు. దేశవ్యాప్తంగా ఒక వంద ఏసీలు తయారైతే అందులో నలభై ఆరు నలభై ఏడు ఏసీలు andhra pradesh రాష్ట్రం నుంచి వచ్చే విధంగా మేము ఒక బ్రహ్మాండమైనటువంటి ఒక కంపెనీలను తీసుకొస్తే ఇవాళ చంద్రబాబు నాయుడు గారు దాని వాటి క్రెడిట్ తీసుకుంటున్నారు, మార్కెటింగ్ చేసుకుంటున్నారు అని చెప్పి మాట్లాడుతున్నాడు. ఏ కంపెనీలో పేర్లు కూడా చెప్పాడు. డైకిన్ ఒకటి, బ్లూ స్టార్ ఒకటి. డైకిన్ గురించి ఆ సంస్థ ప్రతినిధి, నేను కాదు, రాష్ట్ర ఏమంటారంటే తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి కాదు, డైకిన్ ప్రతినిధి ఎవరైతే ఉన్నారో ఆయన ఏం చెప్పాడంటే రెండు వేల పదిహేడు నుంచి మాతోటి చంద్రబాబు నాయుడు గారు టాక్స్ లో ఉన్నారు. రెండు వేల పదిహేడు నుంచి మాతో టాక్స్ లో ఉన్న తర్వాత జరిగింది ఏంటయ్యా అనంటే దానికి సంబంధించి రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం చేంజ్ అయినప్పుడు ఫర్దర్ గా మా నుంచి ఏ విధమైనటువంటి though we try to approach them we couldn't get much of the support from the government అనేటువంటి మాట వాళ్ళు చెప్పి అగైన్ సమ్ కమిషన్స్ ఏవో వాళ్ళు డిమాండ్ చేశారో ఏదో అయింది. సో they state come. మళ్ళీ ఎప్పుడైతే ప్రభుత్వం చేంజ్ అయిందో అప్పుడు వాళ్ళు మళ్ళీ they came back to invest in Andhra Pradesh. So Daikin credit నీది కాదు గుడివాడ అమర్నాథ్, డైకిన్ క్రెడిట్ చంద్రబాబు నాయుడు గారిది, తెలుగుదేశం పార్టీది. First thing. Second thing, Blue Star గురించి మాట్లాడాడు. బ్లూ స్టార్ రెండు వేల పద్దెనిమిదిలోనే చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ హయాంలోనే ఆ టాక్ స్టార్ట్ అయ్యాయి. దానికి సంబంధించినటువంటి ఇనీషియల్ ఎంఓయూస్ కావచ్చు, ఇనీషియల్ అగ్రిమెంట్స్ కావచ్చు ముందరికెళ్ళాయి. కానీ తర్వాత వచ్చినటువంటి మీ ప్రభుత్వం దాన్ని కంప్లీట్ గా నెగ్లెక్ట్ చేస్తే మళ్ళీ మా ప్రభుత్వం వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళు అప్రోచ్ అయ్యారు. సో రెండు కంపెనీలు నువ్వు ఏదైతే నిన్న మాట్లాడావో you don't even have one percent of the credit. మచ్చుకి రెండు కంపెనీలు వాళ్ళు మాట్లాడిన కంపెనీలే. ఇప్పుడు నేను మీకు కొన్ని కంపెనీల పేర్లు చెప్తాను. నాకు తెలిసి బ్లూ స్టార్ నేను మీకు చెప్పాను రెండు వేల పద్దెనిమిదిలో వచ్చింది, రెండు వేల ఇరవై నాలుగులో ఇప్పుడు మా ప్రభుత్వ హయాంలోనే వస్తుంది. జెన్ లైన్ ఇన్ అనేటువంటి కంపెనీ రెండు వేల పదిహేడులో వచ్చింది, రెండు వేల ఇరవై నాలుగులో మా మా ప్రభుత్వ హయాంలోనే గ్రౌండ్ అయ్యేటువంటి పరిస్థితి.
ఇప్పుడు మళ్ళీ
ఎందుకంటే ఐదు సంవత్సరాలుగా గత ప్రభుత్వం కంప్లీట్గా నెగ్లెక్ట్ చేసింది. ఇంకో విషయం ఏంటంటే వర్మీరియన్ ఇండియా, ఈ కంపెనీ రెండు వేల పదహారులో వచ్చింది, టాక్ స్టార్ట్ అయినాయి రెండు వేల పదహారులో ఇన్వెస్ట్మెంట్ ప్రపోజల్ స్టార్ట్ అయినాయి, everything was worked out, land allotments ఇవన్నీ జరిగిన తర్వాత కూడా వాళ్ళ ప్రభుత్వ హయాంలో ఏమీ జరగకపోతే మళ్ళీ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో they have started it back again. Now Siddhartha Logistics, ఇది రెండు వేల పద్దెనిమిదిలో టాక్ స్టార్ట్ అయిన వాళ్ళతోటి మళ్ళీ మేమే ఓపెన్ చేయాల్సినటువంటి పరిస్థితి వాళ్ళ. ఉదయం అంటే శ్రీలక్ష్మి ఆగ్రో ఫుడ్స్ అని ఉంటుంది, అది వాళ్ళది రెండు వేల పదిహేడులోనే స్టార్ట్ అయింది, రెండు వేల ఇరవై నాలుగు వరకు ఏమీ జరగలేదు. Nidec two thousand seventeen, Neolink two thousand nineteen February, and also T I L health care two thousand seventeen. నేను మీకు ఇప్పుడు ఎన్ని చెప్పాను? ఒకటి రెండు మూడు, నాకు తెలుసు ఒక ఏడు ఎనిమిది కంపెనీలు నేను మీకు ఇప్పుడు చెప్పాను. ఇవన్నీ కూడా మా ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి investment talks, investment M O Us, investments preliminary talks అన్నీ అయిన తర్వాత వీళ్ళ ప్రభుత్వం ఏమీ చెయ్యలేదు.
మరి ఎందుకు
వీళ్ళ ప్రభుత్వం సబ్సిడీస్ ఇవ్వకపోగా, అంటే రాయితీలు ఇవ్వకపోగా ఉల్టా కమిషన్లు అడిగింది కంపెనీల నుంచి. అందుకే మీ అందరికీ గుర్తుంటే కియా ఆన్సిలరీ యూనిట్ వెళ్ళిపోయినప్పుడే మేము చాలా క్లియర్గా ఆ రోజున చెప్పాం, రాష్ట్రం నుంచి ఇండస్ట్రీస్ని తరిమేస్తున్నారు వీళ్ళు, ఎందుకు ఎలా అని అంటే ఆ ఇండస్ట్రీస్ నుంచి వీళ్ళు కమిషన్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇప్పుడు మీరు గమనించండి, నేను చదివినటువంటి నిన్న ఒక పదిహేను కంపెనీలు ప్లస్ పాతవి పాత ఒక పదిహేను, మళ్ళీ ఒక ఏడు, ఇంకో ఆరు, అట్లా మొత్తం ఒక పదిహేను పదహారు వేల జాబ్ కల్పన, ఉద్యోగ కల్పన అనేది నిన్న ఒక రోజులోనే చేయగలిగాం మేము. అవునా కదా? నేను ఒకటే ప్రశ్న అడుగుతా,
అట్లీస్ట్ ఫస్ట్ స్టెప్ అయినా పడింది అనుకోవాలి.
అవునా? నేను ఒక్కటే ప్రశ్న అడుగుతా. శ్రీ సిటీకి సంబంధించి చాలా సందర్భాల్లో అది మా క్రెడిట్, మేము అది ఇదని చెప్పుకునేటువంటి గుడివాడ అమర్నాథ్ అండ్ బ్యాచ్కి ఒకటే ప్రశ్న, మీ ప్రభుత్వ హయాంలో ఆనాటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎన్నిసార్లు శ్రీ సిటీకి వెళ్ళాడు? ఎన్నిసార్లు అక్కడ ఉన్నటువంటి కంపెనీల, నేను I'm just asking, నేను I'm just asking బాబు గుడివాడ అమర్నాథ్ ఎన్నిసార్లు వెళ్ళాడు జగన్మోహన్ రెడ్డి శ్రీ సిటీకి?
సున్నా సున్నా
ఎన్నిసార్లు వెళ్ళాడు? ఎంతమంది కంపెనీ ప్రతినిధులతో మాట్లాడారు మీరు? అంటే వీళ్ళకి కొంచెం కూడా సిగ్గనిపించదేమో నాకు తెలిసి. వీళ్ళు ఏ రోజునా కూడా రాష్ట్రంలో ఇన్వెస్ట్మెంట్స్ రావాలని వీరు కోరుకోలేదు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఇవాళ రాష్ట్రంలో ఇన్వెస్ట్మెంట్స్ వస్తున్నాయంటే వద్దని చెప్పి వీళ్ళు మాట్లాడుతున్నారు కదా. మీ అందరికీ గుర్తుంటే మొన్న ఒక కంపెనీ రాష్ట్రానికి సంబంధించి ఇన్వెస్ట్మెంట్స్ పెడదామని చెప్పి వాళ్ళు ముందరకు వచ్చినటువంటి సందర్భంలో మీరు రాష్ట్రానికి రావద్దండి, ఇక్కడ అసలు లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ బాగాలేదండి అని మాట్లాడింది ఎవడు?
ఇది ట్విట్టర్లో ట్రెండింగ్ కూడా చేశారండి వీళ్ళు.
వైఎస్ఆర్సీపీ వాళ్ళు. సో వీళ్ళని నిజంగా కూడా బుద్ధి ఉన్నటువంటి వాళ్ళని అన అనమంటారా, సిగ్గున్నటువంటి వాళ్ళు అనమంటారా?
అంటే చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి చేయడం వీళ్ళకి ఇష్టం లేదు, ఎలా చేయరు, అంతేనా?
నేను ఒక విషయం చెప్తాను, నేను ఒక్క విషయం చెప్తానండి. మీరు చంద్రబాబు నాయుడు గారి హయాంలో, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎన్ని సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేశారు. నాకు తెలుసు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో లాంగెస్ట్ సర్వింగ్ చీఫ్ మినిస్టర్ ఆయన. ఆ రికార్డ్ మళ్ళీ ఎవరు బ్రేక్ చేయలేరు కూడా. అలాంటి ముఖ్యమంత్రి టైంలో మీరు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి విభజిత ఆంధ్రప్రదేశ్ వరకు తీసుకోండి, ఎప్పుడు చూసినా మీరు అభివృద్ధి అనే మాట వింటూ ఉంటారు. You see it, వినడమే కాదు మనకు కనబడుతూ ఉంటుందన్నమాట. కంపెనీలు రావడం, కంపెనీలకు సంబంధించినటువంటి టాక్స్ నడవడము, ల్యాండ్ అలాట్మెంట్స్ జరగడము, అభివృద్ధి జరగడము, ఇప్పుడు ఇవన్నీ చూస్తున్నాం. మెడ్టెక్ జోన్లు, ఆ రోజున బయోటెక్ పార్కులు కావచ్చు, హైటెక్ సిటీ కావచ్చు, లేకపోతే ఇప్పుడు మనం మాట్లాడినటువంటి ఇవన్నీ కూడా ఎక్కడి నుంచి వచ్చాయి, ఎక్కడి నుంచి వచ్చాయి చెప్పండి? చంద్రబాబు నాయుడు గారి ఆలోచన విధానం. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఐదు సంవత్సరాల్లో ఒకటి చూపించండి నాకు, ఒక్కటి చూపించండి నాకు. సో ఇంకోటి ఏంటి అని అంటే, చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ కూడా అభివృద్ధి డీసెంట్రలైజ్ అవ్వాలని కోరుకుంటారు. అంటే ఇక్కడ రాజధాని ఉంటే ఇంకో దగ్గర మ్యానుఫ్యాక్చరింగ్ ఒక హబ్గా ఉండాలి, ఇంకో దగ్గర IT హబ్గా ఉండాలి, ఇంకో దగ్గర సర్వీస్ ఇండస్ట్రీ హబ్గా ఉండాలి. అలా he he thinks in multi faceted angle so that మొత్తం ఎంటైర్ స్టేట్ డెవలప్ అవ్వాలి అనేటువంటిది ఆయన ఆలోచన. వీళ్ళు ఎంతసేపు కూడా స్టేట్ డెవలప్మెంట్ కాదు, వీళ్ళకి ఓన్ డెవలప్మెంట్. చంద్రబాబు నాయుడు గారు స్టేట్ డెవలప్మెంట్ గురించి ఆలోచిస్తే, జగన్మోహన్ రెడ్డి గారు ఓన్ డెవలప్మెంట్ గురించి ఆలోచిస్తారు. అందుకే ఆ డిఫరెన్స్. ఇవాళ వచ్చి మేము ఏదో చేసేసాం, మా క్రెడిట్ మీరు తీసుకుంటున్నారు అంటే, నేను గుడివాడ అమర్నాథ్కి ఓపెన్ ఛాలెంజ్. డైకిన్ కావచ్చు, బ్లూ స్టార్ కావచ్చు, ఇంకా మిగతా ఏ కంపెనీ కావచ్చు, నువ్వు ఇవాళ మాట్లాడుతున్నటువంటి ఏ కంపెనీ అయినా సరే మీ హయాంలో వచ్చిందని దానికి నువ్వు ఒక్క సాక్ష్యాధారాలు తీసుకుని రా, ఒక్క సాక్ష్యాధారాలు తీసుకుని రా. ఎందుకంటే నువ్వే అప్పుడు మంత్రివి. ఇంకో విషయం ఏంటి అని అంటే, సాడ్ పార్ట్, నేను ఈ మాట అసలు అనద్దు అనుకున్నాను కానీ సాడ్ పార్ట్, గుడ్డు మంత్రి అని ఈయన్నే అంటారండి.
అవును,
నువ్వు ఒక IT ministry మినిస్టర్గా పనిచేసినటువంటి వ్యక్తివి, ఎందుకు రాష్ట్రంలో ఇండస్ట్రీస్ రావట్లేదు అని మీలాంటి ఒక జర్నలిస్ట్, ఉత్సాహం కలిగినటువంటి జర్నలిస్ట్ అడిగితే ఏం చెప్పాడు మీకు గుర్తుంది కదా? గుడ్డు ఇప్పుడే పెట్టారు, దాన్ని పొదగడానికి టైం పడుతుంది అని గుడ్డు థియరీ తీసుకొచ్చాడు కొత్తగా. అదేదో సినిమాలో బాల్ థియరీ ఉన్నట్టుగా ఈయన గుడ్డు థియరీ తీసుకొచ్చాడు.
మంచు ఎక్కువ ఉందని వెళ్ళలేదు.
దావోస్కి ఎందుకు వెళ్ళలేదంటే అక్కడ మంచు ఎక్కువగా ఉంది, చలి పెడుతుంది మాకు, మేము వెళ్ళలేదన్నాడు. ఇలా ఎందుకంటే వీళ్ళ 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 హయాం ఎలా ఉండిందంటే, మీరు అన్నట్టుగానే ఇట్లా మంచి ఎక్కువ ఉంది కాబట్టి మేము ఇన్వెస్ట్మెంట్ సమిట్స్కి వెళ్ళలేదు అని ఒకటి చెప్తాడు. ఇంకో మహానుభావుడేమో ఎక్కువ మంది చదువుకున్నారు కాబట్టి వాళ్ళకు ఉద్యోగాలు మేము అంతమందికి ఎక్కడి నుంచి ఇస్తాం ఉద్యోగాలు, చదువుకున్న వాళ్ళు ఎక్కువ ఉన్నారు అని ఇంకోటి చెప్తాడు. So they are not fit to be in the government. నేను మళ్ళీ చెప్తున్నాను, చంద్రబాబు నాయుడు గారికి కావచ్చు, కూటమి ప్రభుత్వానికి కావచ్చు, ఒకటే లక్ష్యంగా పనిచేస్తున్నాం. మేము ఇచ్చినటువంటి హామీ ఇరవై లక్షల ఉద్యోగాలు. ఆ ఉద్యోగ కల్పన దిశగా, ఆ నెంబర్ని రీచ్ అయ్యే దిశగా మా ప్రయాణం అనేటువంటి చాలా స్ట్రాంగ్గా ముందరికెళ్తుంది.
అయితే ఇప్పుడు ఎందుకు వచ్చి రెండు నెలలు అవ్వకుండానే ఎందుకు మిమ్మల్ని ఎంతలా టార్గెట్ చేసింది వైసీపీ అంటారు?
నేను ఒక విషయం చెప్తానండి. అసమర్థుడు ఐదు సంవత్సరాలు రాష్ట్రాన్ని పాలించాడు. అసమర్థుడు, అవివేకుడు.
ఐదు సంవత్సరాలు రాష్ట్రాన్ని పాలించాడు. సో ఒక దుర్మార్గమైనటువంటి ప్ర అంటే ఒక పాలన ఎలా ఉంటుందో చూపించాడు. చీకటి రోజులు అంటాం చూసారా, అలా చూపించాడు. చూపించిన తర్వాత ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజల్ని అంధకారం నుంచి వెలుగులోకి తీసుకొస్తున్నాం మేము. ఒక ప్రోగ్రెస్ అంటే ఏంటి, అభివృద్ధి అంటే ఏంటి, ఎలా ముందరికి వెళ్ళగలుగుతాం అనేటువంటిది చూపిస్తున్నాం మేము. తట్టుకోగలడా? నేను మీకు ఇదివరకు కూడా చాలా సందర్భాల్లో చెప్పాను, జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి స్పైడర్ సినిమాలో విలన్ లాగా అనమాట. ప్రజలు నవ్వుతూ ఉంటే భరించలేడు, ప్రజలు సంతోషంగా ఉంటే భరించలేడు. ప్రజలు ఎప్పుడూ కూడా ఏడుస్తూ ఏ విధంగా అయినా సరే ఆయన ముందర ఆర్తనాదాలు పెడుతూ పెడబొబ్బలు పెడుతూ మమ్మల్ని కాపాడయ్యా, నీ కాళ్ళ దగ్గర పడుంటాం అని చెప్పి మా అలా కోరుకుంటాడనమాట జగన్మోహన్ రెడ్డి.
కానీ కాల్ కింద ఉండాలి.
అంతే అంతే. జగన్మోహన్ రెడ్డిని మించినటువంటి పెత్తందారుడు ఎవడూ లేదండి. మీరు ఎంటైర్ హిస్టరీలో తీసుకోండి, నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డిని మించినటువంటి ఒక పెత్తందారుడు ఎవరూ లేరు.